ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, ఎల్లుండి అంటే ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి నామినేషన్కి సంబంధించి ఒక పిలుపు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా గత రెండు వేల పంతొమ్మిదిలో అనంత వెంకటరామిరెడ్డి గారు నామినేషన్ వేసినప్పుడు ఏదో అనంతపురం మొత్తము జనసంద్రమైంది, ప్రతి ఒక్కళ్ళు చూశారు. ఇక దాని తర్వాత అదే నమ్మకంతో అనంత వెంకటరామిరెడ్డి గారు ఈ గత ఐదు సంవత్సరాల్లో అనంతపురాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అందులో భాగంగా మరి ఇవాళ ఆయన ఎంపీగా నాలుగు సార్లు ఉన్నప్పుడు కానీ ముస్లిం మైనార్టీ మసీదులకి ప్రతి ఒక్క మసీదుకి ఆయన ఏ ఏదైతే ఫండ్ ఇచ్చారని అంటే అది అనంత వెంకటరామిరెడ్డి గారి రాష్ట్రంలో. మరి అందులో భాగంగా నేను ముస్లిం మైనార్టీలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి అందరికీ ఒకటే పిలుపు ఇస్తున్నాను. వచ్చే సోమవారం అంటే ఎల్లుండి ఇరవై రెండవ తారీఖున ఏప్రిల్లో అత్యధిక మొత్తం అంతా ప్రజలు తండోపతండాలుగా అనంతపురము నిండిపోయే పోయేలా, అంటే ఏదో ఏ ఏ అనంత వెంకటరామిరెడ్డి గారి ఇంటికి ఇంటి దగ్గరికి తొమ్మిదిన్నర గంటలకంతా చేరుకొని పెద్ద ఎత్తున వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, అదేవిధంగా అనంతపురంలో అనంత వెంకటరామిరెడ్డి గారికి మరోసారి శాసనసభ్యులుగా మన అనంత అభివృద్ధి రెండో దశకి తీసుకెళ్లాలని చెప్పంటే అది అనంత వెంకటరామిరెడ్డి గారితోనే సాధ్యము. నేను ఇదే ఇదే పిలుపు మేరకు ప్రతి ఒక్కళ్ళు తండోపతండాలుగా వచ్చి జయప్రదం చేయాలని అని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను.